అందరూ కూడా పండుగ ఆనందోత్సవాల నడుమ జరుపుకున్నారని భావిస్తా ఉన్నారు నేను నా కుటుంబం కూడా దివాళీ చాలా బాగా జరుపుకున్నాం అందరూ కూడా ఆనందంగా ఉన్నారు సుఖ సంతోషాలతో ఉన్నారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దివాళీ పూట కూడా డబ్బులు లేకుండా ఈస్రో మటుగా ఉన్న వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే వైసీపీ పార్టీ వారు ఎందుకంటే పక్కన పెట్టుబడులు వస్తా ఉన్నాయి పండుగను కూడా లెక్క చేయకుండా స్వతహాగా దీపావళి అనగానే మన ఇళ్లలో పిల్లలతోటి జరుపుకోవాలి ఉండాలి అని ఆలోచిస్తాం కానీ ఇంటిలో పిల్లల్ని కూడా పక్కన పెట్టేసి కుటుంబాన్ని పక్కన పెట్టేసి రాష్ట్ర ఒక శ్రేయస్సు భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని ఆస్ట్రేలియాలో రాష్ట్రం కోసం పరితపిస్తా ఉన్న ఐటి మరియు విద్యాశాఖ మంత్రి గారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తా ఇది ప్రతి ఒక్కరు కూడా అభినందించాల్సిన అంశం పండగ కదా రోజు బ్రేక్ తీసుకుందాం దాని తర్వాత తర్వాత విషయాలు చూస్తామని ఆలోచించి ఈ తరుణంలో పండగ పూట ఆస్ట్రేలియాలో ఉండడం అన్నది అందరు కూడా అక్రాస్ పార్టీస్ అప్రిషియేట్ చేయాల్సిన అంశం ఇప్పటికే గూగుల్ కాగ్నిజెంట్ లాంటి ఎన్నో దిగ్గజ కంపెనీని తీసుకొచ్చి ఉద్యోగ అవకాశాలు కూడా కల్పించి విశ్రాంతి తీసుకోకుండా ఈ కష్టపడుతున్నారు అని అంటే కూటమి ప్రభుత్వం ఒక ఆలోచన విధానం చేసుకోవాలి మా ఎజెండా మీకు అర్థం అవ్వాలి కోరుతా ఉన్నాం ప్రజలు మీరు ఆలోచించాలి ఏ విధంగా చేస్తున్నాను అన్నది మీరు అర్థం చేసుకోవాలన్నది మా తాలూకు ఆలోచన ఈ మధ్య రాజమండ్రిలోని కొంతమంది మాట్లాడుతూ ఇన్వెస్ట్మెంట్లన్నీ గుడివాడ అమర్నాథ్ తీసుకొచ్చాడని చెప్తా ఉన్నారు నాకు బాగా గుర్తు దేవస్కు వెళ్ళమంటే ఎందుకెళ్ళలేదంటే అక్కడ చలి ఎక్కువగా ఉంటుంది చాలా ఇబ్బందిగా ఉంటుందని చెప్పిన వ్యక్తి గుడ్డు పురాణాన్ని తీసుకొచ్చిన వ్యక్తి గోడుగుడ్డు అమర్నాథ్ తోటి కూటమిలో ఉన్న నాయకుడు రాష్ట్రానికి ఎన్నో రాష్ట్రాలు పోటీ పడతా ఉన్నా కూడా ఈ రాష్ట్రానికి గూగుల్ తీసుకొచ్చిన వ్యక్తి అతనితోటి పోటీ పడే విధంగా వీరిద్దరూ కూడా సరి సమానం అని మాట్లాడే విధానం చూస్తూ ఉంటే వీరి యొక్క రాజకీయ పరిణితి ఏ విధంగా ఉన్నదనని కూడా మనం ఆలోచించుకోవాలి మీరు గమనించండి గూగుల్ ఈ రాష్ట్రానికి వచ్చిన తర్వాత కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారు ఇచ్చిన సహకారం ప్రోత్సాహంతో గూగుల్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వచ్చిన తర్వాత పక్కనే ఉన్న తమిళనాడు రాష్ట్రంలో రాజకీయాలు ఎలా ఉన్నాయో చూడండి రాజకీయ రగడ ఏ విధంగా ఉందో చూడండి గూగుల్ సిఇఓ